Hi అండి, నమస్తే. Welcome back to Cherry homecooking. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా అలాగే సింపుల్గా ఉండే కోకోవా మిల్క్ షేక్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత కోకో పౌడర్ వచ్చేసి కొంచెం మంచి క్వాలిటీ ఉన్నదైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా కొంచెం పాలను కూడా యాడ్ చేసుకొని ఉండలు అనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఉండలు అనేవి లేకుండా ఈ కన్సిస్టెన్సీలోకి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక పావు లీటర్ పాలండి, అంటే 250 ml milk అనమాట. ఈ విధంగా పాలను కూడా వేసుకున్న తర్వాత ఒక 2 to 3 tablespoons sugar కూడా యాడ్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మీడియం మంట మీద పెట్టుకోవచ్చండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మాత్రం మంటని సిమ్లోకి టర్న్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కోకో పౌడర్ని అలాగే కార్న్ఫ్లోర్ పౌడర్ని, ఆ మిక్స్చర్ని ఇందులో వేసేసుకొని ఉండలు అనేవి లేకుండా కలుపుతూనే ఉండాలండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 3 to 4 seconds పాటు సరిపోతుంది. అలాగే ఈ టైంలోనే మీరు కొంచెం డార్క్ చాక్లెట్ కానీ మిల్క్ చాక్లెట్ కానీ వేసేసుకొని ఇందులోనే కలిపేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు బ్లెండ్ చేసుకునేటప్పుడు కొంచెం చాక్లెట్ని గ్రేట్ చేసుకొని వేసుకొని అలాగైనా సర్వ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడైతే వేయలేదు. అలాగే బ్లెండ్ చేసేటప్పుడు కూడా నేను వేయలేదు. మీరు కావాలంటే ఈ టైంలో వేయకపోయినా కనీసం బ్లెండ్ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏది మిస్ అయినా కూడా మీరు డైరెక్ట్గా చాక్లెట్ అనేది గ్రేట్ చేసేసుకొని సర్వ్ చేసుకునేటప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. గోరువెచ్చగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా చల్లబడిన తర్వాత ఈ విధంగా తర్వాత బయటకు తీసుకొని ఒకసారి బాగా బ్లెండ్ చేసుకొని, మీరు బ్లెండ్ చేసుకునేటప్పుడైనా చాక్లెట్ వేసుకోవచ్చు అని చెప్పాను కదా, లేదు అంటే కనుక మీరు సర్వ్ చేసుకునేటప్పుడైనా సరే చాక్లెట్ని గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే కోకోవా మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేశారు కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.